హలో హలో, మిమ్మల్ని ఏం చేస్తుర్రు అందరూ? నేనేం చేస్తున్నా తెలుసా? వేడి వేడి అన్నం వేసుకొని అందులో ఆవకాయ వేసుకొని, ఇంకా మా అమ్మ బీరకాయ పప్పు చేసింది, ఆ పప్పు వేసుకొని అన్నం తింటున్నా. ఆవకాయ అంటే నాకు మస్తు ఇష్టం తెలుసా. మీకు ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఫస్ట్ ముద్ద మీకే, ఆనండి తినండి. ఎలా ఉందో చెప్పండి మీరు ఇట్లా. అది తింటుంటే ఏమన్నా ఉంటుందా? ఏమనిపిస్తుంది ఇప్పుడు మీకు ఈ వీడియో చూస్తుంటే? మీకు కూడా మీకు గిట్లా తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు లేట్, మళ్ళా అన్నం వేసుకొని ఆవకాయ వేసుకొని తినండి. ఇంకా పప్పు వేసుకున్నా కదా, అది వేస్ట్ చేయడం ఎందుకని పప్పు ఇట్లా కలిపేసుకున్నా. అన్నం వేడిగా ఉంది, చేయి కాలుతుంది. పప్పు వేస్ట్గా వేసుకున్నా అనిపించింది ఆవకాయ వేసుకున్న తర్వాత. కానీ ఆవకాయ పప్పు ఇట్లా బాగుంటుంది కదా. ఇంకా ఆవకాయ పైన ఇట్లా నెయ్యి వేసుకొని తింటే మస్తు ఉంటుంది అంటారు కదా, కానీ నాకు నచ్చదు అట్లా నెయ్యి వేసుకుంటే. ఉత్త ఆవకాయనే తినేస్తాను నేను.